సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద వెల్నెస్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న ఆదిత్య బిర్లా గ్రూప్ వారి బిర్లా ఓపస్ పెయింట్స్ గెలాక్సీ ట్రేడర్స్ గత నెల డిసెంబర్ 15 ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్స్ తో ముఖ్య సమావేశం నిర్వహించి వారికి బహుమతులు అందచేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహమ్మద్ అక్రమ ఉద్దీన్ మరియు కంపెనీ ఎంప్లాయిస్ వారి సంఖ్యలో పాల్గొన్నారు.
आप लोगों को रेगुलर लेते हैं ना मार्बल, वो अभी स्टॉक ठीक है। नहीं, आप पेंटर है ना?
सर, ये एशियन में कितना आता है सर? और अपना सिर्फ पेंटिंग के 250 पेंटिंग डब्बे दे रहे हैं, जो 5 केजी का डब्बे आते हैं ना, उसमें सिर्फ 2375 पॉइंट्स आते, 5 लीटर बकेट में।
PG news
sir.
Local channel.
Same है। आप एशियन में और अपने में क्या है बोले तो आप सुक्कू जो चक करते हैं ना, वो करने का नहीं है। अपने में डायरेक्ट ले लेना, स्टैंडर्ड सब ले लेना, मिला लेना, खत्म मार देना पड़ता है ना, कपड़े से वो पूरा क्लीन करना पड़ता है। उसके लिए हमारे और 2 महीने में आते हैं। सर, अभी।
నమస్తే, నా పేరు అఖిల్. నేను ఆదిత్య బిర్లా గ్రూప్ బిర్లా ఓపస్ పెయింట్స్లో పిఎస్ఎంగా పనిచేస్తున్నాను. ఇది ఆదిత్య బిర్లా గ్రూప్లో బిర్లా ఓపస్ అనే పెయింట్స్ని ఒక సంవత్సరం కిందట మనం ప్రవేశించడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో గ్యాలక్సీ ట్రేడర్స్ పేరు మీద బిర్లా ఓపస్ పెయింట్స్ జోన్లో ఒకటి మనం ఓపెన్ చేశాము. మనకు ఇక్కడ పెయింట్స్లో అన్ని రకాల పెయింట్స్లో లభిస్తాయి. ఎమల్షన్స్ కానీ, ఎనామిల్స్ కానీ, వుడ్ ఫినిష్ కానీ, వాటర్ ప్రూఫింగ్ కానీ అండ్ వాల్ పేపర్స్ కూడా లభిస్తాయి. ఇక్కడ వేరే బయటి కంపెనీలతో మనకు పోలిస్తే మన దగ్గర షేడ్స్ అనేది 200, 2000+ shades ఉంటాయి. వాళ్ళతో కంపేర్ చేస్తే 30% షేడ్స్ మన దగ్గర ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటి అంటే, మన దగ్గర ఇక్కడ కస్టమర్స్కి ఏ కలర్ కావాలనుకున్నా ఆ కలర్ మనం ఇక్కడ టింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరియు కస్టమర్స్కి ఎవరికైనా బిల్డింగ్ ఫోటో తీసుకొస్తే ఆ బిల్డింగ్కు ఎలాంటి కలర్స్ వేస్తే బాగుంటుంది, ఆ కాంబినేషన్ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు కంపెనీ తరపున కాంట్రాక్టర్స్ కానీ పెయింటర్స్ కానీ ఎక్కువ బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. వేరే కంపెనీతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ప్రోడక్ట్లో క్వాలిటీ కూడా మనం చూసుకున్నట్టయితే కవరేజ్ కానీ, వైట్నెస్ కానీ, బ్రైట్నెస్ కానీ, స్మూత్నెస్ కానీ, షీనింగ్ కానీ, ఫినిషింగ్ కానీ మంచిగా ఉంటుంది. ఇది చాలామంది ఇప్పుడు ఇప్పటికే చాలామంది కస్టమర్స్ ఉపయోగించారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. కాబట్టి ఇక్కడ సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో మేము బిర్లా ఓపస్ గ్యాలక్సీ ట్రేడర్స్ ఓపెన్ చేశాము. మీరు కస్టమర్.
ఓకే.
మన దగ్గర ఒక అవైలబిలిటీ ఏంటంటే 20 లీటర్స్ ప్యాక్ మీద 2 లీటర్స్ ఫ్రీగా ఇస్తుంది. 10 లీటర్ ప్యాక్ మీద 1 లీటర్ ఫ్రీగా పెయింట్ వస్తుంది. ఇది వేరే బయట ఏ కంపెనీలో కూడా ఇవ్వట్లేదు. ఓన్లీ బిర్లా ఓపస్ కంపెనీలోనే ఇస్తున్నాము. మన దగ్గర economy, premium, luxury and design finishes available ఉన్నాయి. కాబట్టి మీరు కస్టమర్స్ ఎవరైనా స్టోర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సింది కోరుతున్నాను.
ఓకే.